రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
హైదరాబాదులో తుక్కుగూడ నందు జరుగుతున్నటువంటి జనజాతర సభకు తుంగతుర్తి నియోజకవర్గం నుండి భారీ ఎత్తున తరలివెళ్ళి రాహుల్ గాంధీని భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీని ప్రధాని చేయడం ముఖ్య ఉద్దేశంతో తెలంగాణ గడ్డపై 5 గ్యారంటీలను ప్రకటించి ప్రధానమంత్రి చేయడం ముఖ్య లక్ష్యంగా 2024లో పెద్ద భారీ ఎత్తున సభను జరపడం జరుగుతుంది. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు నియోజకవర్గం నుండి భారీ ఎత్తున జనాన్ని తరలించి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.